విశాఖలోని పలు ప్రాంతాల్లో తెల్లవారుజామున స్వల్ప భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ఉదయం నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాలకు భూమి కంపించింది. మురళీనగర్, రామ్నగర్, అక్కయ్యపాలెం సహా పలు ప్రాంతాల్లో భూమి కంపించింది. రిక్టర్ స్కేల్పై తీవ్రత మూడు పాయింట్ ఏడుగా నమోదైనట్టు అధికారులు తెలిపారు. ఒక్కసారిగా పెద్ద శబ్దం రావడంతో కాలనీవాసులు బయటకు పరుగులు తీశారు. అరిలోవా, అడవివరం, మాధవధార, అక్కయ్యపాలెం, హెచ్బీ కాలనీ, అల్లిపురం, ఎండాడ, భీమిలి, పెందుర్తిలో భూమి కంపించింది. పెద్ద శబ్దంతో భీమిలి బీచ్ రోడ్లో భూమి కంపించింది. అటు సింహాచలంలోనూ స్వల్ప భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. భూకంప కేంద్రం అల్లూరి జిల్లా జి మాడుగులలో గుర్తించారు. భూమి లోపల పది కిలోమీటర్ల లోతులో భూకంపం వచ్చినట్టు తెలుస్తోంది.